రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ మనం రాజమండ్రి దగ్గర వర్షిత డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. వర్షిత డైరీ ఫామ్ లో అన్నాళ్ళు షెడ్ అయితే నూతనంగా నిర్మించుకుని ఉన్నారండి. ఒకసారి షెడ్ కి ఎంత ఖర్చు అయింది, ఎంతెంత పొడవులు వెడల్పుల్లో షెడ్ అయితే నిర్మించారు అనేది అన్నదాన్ని అయితే ఒకసారి వివరంగా అయితే వివరాలు అయితే కనుక్కుందాం. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు
ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫామ్ అండి. ఈ షెడ్ వచ్చేసండి పొడవు వచ్చి అరవై అడుగులండి.
ఎంత అన్న?
అరవై అడుగులు అరవై అడుగులు వెడల్పు వచ్చి ముప్పై అడుగులండి.
అరవై అడుగులు అన్న, వెడల్పు ముప్పై అన్న.
అవునండి.
ఓకే అన్న,
అయితే అన్న మనకు రెండు కాన్లు పెట్టామన్న ఫస్ట్ ప్రెజెంట్.
ఓకే అన్న,
రెండు కాన్లు అంటే ఏంటన్నా ఒకసారి చూపిస్తానండి ఒకసారి మీరు.
ఓకే చూపించండి అన్న.
ఈ కాన్ వచ్చి ఐదు గేళ్ళు పడతాయన్న.
ఓకే అన్న, ఇది ఐదు పడతాయన్న ఇక్కడ.
ఈ కాను ఈ ఈ కాన్లు ఐదు గేళ్ళు పడతాయన్న.
ఓకే అన్న,
ఇది మార్గం దారన్న, వెళ్ళడానికి రావడానికి, మేత వేసుకొని దాని వేసుకోవడానికి, పేడ వేసుకోవడానికి ఇది మార్గం మన మధ్యలో.
ఓకే. అటు ఇటు మనం వెళ్ళడానికి, పశువులకి మేత వేసుకోవడానికి, దానాలు పెట్టుకోవడానికి. ఓకే ఓకే అన్న, మధ్యలో గ్యాప్ వేసుకున్నారు. ఓకే అన్న,
నెక్స్ట్ మనీ ఐదు గేర్లకి మనీ పడతాయండి. ఇది ఈ కానుక వచ్చి ఐదు గేర్లు పడతాయండి.
ఓకే. ఇక్కడ ఒక ఐదు వేలు పడతాయన్న. ఓకే అన్న,
ఇలా వచ్చేసి అక్కడి నుంచి ఇక్కడ వరకు లెక్కేస్తే అరవై అడుగులండి.
అక్కడి నుంచి ఇక్కడికి అరవై అడుగులు అన్నది.
అరవై అడుగులండి. మధ్య రూమ్ కూడా ఉందండి మనకు ఒకటి.
ఓకే అన్న, ఒక రూమ్ కూడా ఏర్పాటు చేసుకున్నారండి.
అవునండి. నెక్స్ట్ ఏంటంటే ఇది వెడల్పు వచ్చేసి ముప్పై అడుగులండి.
ముప్పై అడుగులు అన్న.
అవునండి.
ఈ మధ్యలో తొట్లు ఎంత సైజులో పెట్టుకున్నారన్న మనం దానాలు వేసుకోవడానికి, గేదెలు పెట్టుకోవడానికి?
ఇది అయితే రెండు అడుగులున్నర అండి గడ్డి వేసుకుంటేది అయితే రెండున్నర.
రెండు రెండున్నర అన్న. ఓకే అన్న. మళ్ళీ మధ్యలో ఇది ఎంత గ్యాప్ ఉంటుందన్న?
ఇది మధ్యలో దూడలు కట్టుకోనకండి. ఇది నాలుగు అడుగులండి. ఇది అంటే కొంచెం దూడ పెద్ద ఉంటుంది కాబట్టి దానికి పడుకోవడానికి విశాలంగా ఉండాలి కాబట్టి దూడ ఉండలేక దూడ పడుకోనక కూడా ప్లేస్ కొంచెం ఎక్కువ ఉండేలాగా, అది విశాలంగా పడుకునేలాగా నాలుగు అడుగులు పెట్టుకుంటే సరిపోతుంది.
నాలుగు అడుగులు అన్న. ఓకే ఓకే అన్న. మధ్యలో ఓకే, తల్లి తిన్నంగా దూడ ఉండేలా కట్టుకోవడాకన్నా. ఓకే అన్న, నాలుగు అడుగులు. ఓకే అన్న. ఇది మళ్ళీ ఎంత అన్న సైజు?
ఇది రెండు అడుగులే అండి.
రెండు అడుగులు అన్న.
అది ఇది దేనికోసం పెట్టానంటే ఇది ఆవుల కోసం అని పెట్టామండి. ఇది ఇది తగ్గించామన్న.
ఓకే ఓకే అన్న, అందుకని ఆవులని సైజు తగ్గించారన్న.
ఇది రెండు అడుగులే, అది రెండున్నర, ఇది రెండు అడుగులే, ఇది ఆవుల కోసం అండి.
ఓకే
అయితే మనం ప్రెజెంట్ ఏంటంటే అన్న ఒక ఐదు గేలు పది గేలు వేసుకుందాం అనుకున్నా ముప్పై అడుగులు అవసరం లేదు, పదిహేను అడుగులు సరిపోద్ది అన్న.
ఓకే అన్న, ఓకే అన్న,
ఇది నేను మొత్తం ముప్పై అడుగులు పెట్టానన్న. అది పది గేదెలమ్మో పది పది గేదెలు వేసుకున్నాక ఇప్పుడు ఈ సైడ్ ఏమో ఒక పది ఇరవై పదిహేను ఆవులు వేసుకున్నాక ఇప్పుడు కట్టాను ఇది.
ఓకే అన్న. అటు సైడ్ ఉంటాయి. ఓకే అన్న,
ఓన్లీ డైరీ ఫామ్ కోసం గేదెలు ఒకటే వేసుకోవాలి అనుకుంటే కనుక పదిహేను అలా వేసుకుంటే కనుక ఒక ఒక పదిహేను అడుగులు ఉంటే సరిపోద్ది అన్న. ముప్పై అడుగులు అవసరం లేదు, పదిహేను సరిపోతుంది.
పదిహేను అడుగులు సరిపోద్ది. ఓవరాల్గా ఎంత ఖర్చు వచ్చిందన్న మొత్తం ఫాము మనకి షెడ్?
మొత్తం ఓవరాల్ దీని మీద నాలుగు లక్షలకు వచ్చిందన్న నాకు.
నాలుగు లక్షలు అయిందన్న.
అవునన్న.
అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. శుభ్రంగా మొత్తం ఎలక్ట్రికల్ వర్క్ ఈ మొత్తం అన్ని మోటార్లకి షెడ్కి ఇదంతా కలిపి నాలుగు లక్షలు అయితే ఖర్చు వచ్చిందని అన్న చెప్పడం జరుగుతుందండి. అన్నేసి ఆరు నెలలు అవుతుందండి షెడ్. అప్పుడు కొంచెం ఐరన్ రేట్లు ఎక్కువైతే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ రేట్లు తగ్గాయి కాబట్టి కొంచెం ఇంకా తగ్గే అవకాశం ఉంటుందండి. ఓకేనా, మరింత చెప్పండి అన్న.
నెక్స్ట్ అన్న, నెక్స్ట్ అన్న అలాగనా. నెక్స్ట్ ఏంటన్నా ఇప్పుడు మన ఆవులకి గేదెలకి వేసింది కాబట్టి నాలుగు లక్షలు అయిందన్న.
ఓకే ఓకే అన్న,
ఓన్లీ గేదెల మటుకు పదిహేను పదిహేను అడుగులు వెడల్పు, ఒక ముప్పై అడుగులు వెడ పొడవు పెట్టుకుంటే మనోడికి లక్ష యాభై నుంచి రెండు లక్షల లోపలనే వద్దన్న, లోపలనే వద్దన్న, పెద్ద ఎక్కువ అవ్వదు.
రెండు లక్షల లోపలనే అవుతుందన్న. ఓకే అన్న, ఓకే అన్న. భారీ మొత్తంలో షెడ్కి పెట్టేసుకోకుండా సగం సగంగా పెట్టుకోవడం.
ఇప్పుడు గే నేను అంటే నాకు సేల్ పర్పస్ కాబట్టి నేను అయిపోయి గేదెలకి ఈ పక్క ఆవులకి పెట్టుకున్నాను అన్న.
ఓకే అన్న,
అందుకే నాకు నాలుగు లక్షలు అయింది.
ఓకే అన్న, నాలుగు లక్షలు అయిందన్న.
అదే నా అయిపోయి ఓన్లీ గేదెలకి పెట్టుకుంటే కనుక పదిహేను అడుగులు వెడల్పు, ఒక ముప్పై అడుగులు లోతు లోతు పెట్టుకుంటే కనుక ఒక లక్ష రెండు లక్షల లోపలనే అయిపోద్ది అన్న.
ఓకే అన్న, రెండు.